Yes, this is Dr. RSS. అక్కడ
చూడండి, లోపల చూడండి.
ఓకే, రైట్.
ఇక్కడ
దీనికి 1000 ఈజీగా ఉంటాయి.
ఉన్నాయి. కాయ సైజు తేడా లేదు, కలర్ తేడా లేదు, వస్తున్నాయి.
అవును, యూనిఫామ్ సైజ్ ఉంది.
అట్లనే ఇగో లోపల చూడండి.
Right, okay. ఇది మాల్టా జాఫా యొక్క ప్రత్యేకం, లోపల గుత్తులు గుత్తులుగా కాయడం. Right, okay. Yes, present మనము రైతు జయరాం రెడ్డి గారి తోటలో అవుతున్నాము. ఇది మనకు ఇప్పుడు మీరు చూస్తున్న తోట అనేది నెల్లూరు జిల్లా కలిగిరి మండలము గంగిరెడ్డిపాలెం విలేజ్. ఓకే, ఇక్కడ మనకు ఈ మాల్టా జాఫా అనేది దాదాపు 5 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది. ఇంతవరకు మనము లాస్ట్ టైం కూడా ఇదే తోట నేను విజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఇంకొకసారి తల్లి మొక్కను సెలెక్ట్ చేయడానికైతే ఇప్పుడు నేను ఈ తోటకైతే రావడం జరిగింది. సో ఎందుకంటే మనకు ఒకటి జాగ్రత్త గమనించండి, మాల్టా జాఫా అనేది కొత్త వెరైటీ. ఈ వెరైటీ మనకు ప్రతి రైతు భవిష్యత్తులో లాభదాయకం కావాలంటే తల్లి మొక్క అనేది ఖచ్చితంగా మంచి మొక్క సెలెక్షన్ చేయాలి. కాబట్టి తల్లి మొక్క ఏ విధంగా సెలెక్ట్ చేయాలి, దాని యొక్క క్వాలిటీ, ఇవన్నీ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మాల్టా జాఫా తల్లి మొక్క. ఇది 5 సంవత్సరాలు అయితే పూర్తయింది. ప్రస్తుతం కాపుతో ఉంది. నేను ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, జాగ్రత్తగా గమనించండి, నేను ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే కాపుతో ఉన్నప్పుడు వచ్చి చూస్తే ఆ మొక్క యొక్క క్వాలిటీ తెలిసిపోతుంది. తల్లి యొక్క లక్షణాలు అనేటివి ప్రతి రైతుకు వివరించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ప్రజెంట్ ఇక్కడ మనకు కాపుతో ఉంది. ఇక్కడ గమనిస్తే సో మాల్టా జాఫా యొక్క వెరైటీ ఇది. మనకు కాయ అనేది మంచి సైజు, షైనింగు, క్వాలిటీ వస్తుంది. సో జ్యూస్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాయ మెచ్యూర్ అయ్యే క్రమంలో కాయ అనేది కొద్దిగా మనకు కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఓకే, సో జాగ్రత్తగా గమనించండి. తల్లి మొక్క లక్షణాలు గమనిస్తే గన ముఖ్యంగా ప్లాంట్ విగర్ బాగుండాలి, అంటే మొక్కలో శక్తి అనేది బాగుండాలి. మొక్కలో ఎంత శక్తి బాగుంటే భవిష్యత్తులో దాని నుంచి తీసిన అంటులో అంత విగర్గా మనకు ఏదైతే దిగుబడి అయితే రావడం జరుగుతుంది. ఒకసారి చూస్తే మనము మొక్కలో చూస్తే ప్రధాన కాండానికి ఎటువంటి బంక తెగులు ఉండకూడదు. అదేవిధంగా కొమ్మలకు సంబంధించి సిట్రస్ క్యాంకర్ లక్షణాలు ఉండకూడదు. ముఖ్యంగా సిస్టమిక్ డిసీజెస్, ఇక్కడ మనం గమనిస్తే సిస్టమిక్ డిసీజెస్ అంటే మొక్క లోపల ఎటువంటి వైరస్ అనేది ఉండకూడదు. ఓకే, ఎందుకంటే మనం ఏదైనా అంటు తీసుకున్నప్పుడు ఆ సిస్టమిక్ డిసీజ్ అనేది రేపొద్దున ఏదైతే మనం అంటు కట్టిన మొక్కలో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇంకొక విషయం జాగ్రత్తగా గమనించండి. ఏదైతే తల్లి మొక్క అనేది కంపల్సరీ 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉండాలి. అదేవిధంగా కాపు కూడా మనకు తల్లి మొక్కకు వచ్చే కాపు కూడా క్రమం తప్పకుండా ఒడిదుడుకులు లేకుండా రావాలి. అంటే అప్రెగ్యులేషన్ అంటాం. అంటే ఒక సంవత్సరం తక్కువ రావడం, ఒక సంవత్సరం అసలు రాకపోవడము, అటువంటి ప్రసక్తే ఉండకూడదు. ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా కాపు వచ్చే మొక్కలను అయితే మనం ఎన్నుకోవాలి. అటువంటి మొక్కలను తల్లి మొక్కలుగా ఎన్నుకోవడం వల్ల రేపు భవిష్యత్తులో దాని నుంచి తీసే అంట అనేది రైతుకు మంచి ఫలసాయాన్ని అందిస్తుంది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇప్పుడు నేను ఈ తోటకు రావడానికి కారణం కూడా అదే. నేను ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న చిన్న కాయలతో ఉండింది, అది హార్వెస్ట్ అయిపోయింది. సో సెకండ్ ఫ్రూటు ఇది మనకు హార్వెస్టింగ్కు దగ్గరగా ఉంది ఈ కాయ అనేది. సో మనకి ఇక్కడ క్లారిటీగా చూస్తున్నాం కాబట్టి నేను కూడా లక్షల మంది రైతులకు చాలా క్లారిటీగా చాలా హోప్స్తో 100% చెప్పొచ్చు. సో malta jaffa అనేది మంచి వెరైటీ అయితే మంచి తల్లి మొక్క నుంచి తీసుకునే అంటే మంచి వెరైటీ అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో ఇక్కడ మనం చూస్తున్నాము malta jaffa యొక్క కాయ క్వాలిటీ, షైనింగు. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, కాయ యొక్క size, shape, quality. Okay, so ఇవన్నీ మనం ఇక్కడ గమనిస్తున్నాము. సో దీన్ని బట్టి మనము తల్లి మొక్కకు వచ్చే కాయ క్వాలిటీ, సైజు, షేపు, అవుటన్ రసం క్వాలిటీ ఇవన్నీ పట్టే మనకు దాని నుంచి తీసిన అంట అనేది రేపు భవిష్యత్తులో మంచి ఫలసాయాన్ని అందిస్తుందని మనము ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో కాయ మెచ్యూర్ అయ్యేటప్పటికి కొద్దిగా మాకు కలర్ చేంజ్ అవుతుంది మనకు. అటు సైడ్ సో ఇక్కడ గమనించవచ్చు, దాదాపు మనకు 5 సంవత్సరాల మొక్కకు ఒక 1000 వరకు అయితే దాదాపు కాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కింద కింద. సో ఇవన్నీ గుత్తులే. సో ఇక్కడ గమనించవచ్చు, ఇవన్నీ malta jaffa మొక్క యొక్క కాయల గుత్తులు అని చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ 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 మీరు పట్టుకోండి. తల్లి మొక్క లక్షణాలు అనేటివి ఇందులో పూర్తి సంఖ్యలో ఉన్నాయి. సో 5 సంవత్సరాలు నిండింది ఈ మొక్కకు. సార్ కొద్దిగా ఇటునివ్వండి, ఇక్కడ నివ్వండి. సో మనకు జయరాం రెడ్డి గారు, సో ఈ మొక్కకు 5 సంవత్సరాలు అయితే నిండింది. సో ఇటువంటి క్వాలిటీ కలిగిన మొక్క నుంచి తల్లి మొక్కను ఎన్నుకొని దీని నుంచి తీసిన అంట అనేది భవిష్యత్తులో ఏదైతే మనము కొత్త మొక్కలుగా సృష్టిస్తే మంచి దిగుబడి వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. రైట్.
ఓకే. ఓకే, అవన్నీ మనకు వెయిట్కు కిందికి చాలా కిందికి వంగిపోయాయి. ఓకే.
అది
ఈజీగా దీనికే ఒక 1000 వరకు ఉన్నాయి సార్ కాయలు.
ఈజీగా 1000.
ఓకే, ఇక్కడ ఈ కాయ ఇంకా పెరిగే మెచ్యూర్ టైం వచ్చేటప్పటికి ఇంకా సైజు పెరుగుతుంది.
ఇంకా ఒక వన్ మంత్ అబవ్ ఉండాలి కదా చెట్టు మీద.
1 మంత్ అబోవ్ ఉంటుంది. అవును, ఈ 1 మంత్ అబోవ్లో మనం ఇచ్చే ఏదైతే ఫీడింగ్ మీద ఆధారపడుతుంది. ఎస్, ఇప్పుడు మనము రైతు జయరాం రెడ్డి గారిని అడిగి మాల్టా జాఫాలో సార్ అయితే చాలా సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే మంచి కాపు క్రమం తప్పకుండా తీస్తున్నాడు. సో ఇది మనకు రెండో కాపు అని చెప్పొచ్చు. కాబట్టి ఇది ఏ విధంగా సాధ్యమైంది, దీని వెనకాల సార్ యొక్క కృషి అంటే జయరాం రెడ్డి గారి యొక్క కృషి ఏ విధంగా ఉంది, ఇవన్నీ ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సార్ చెప్పండి, మనకు ప్రజెంట్ అయితే మీ 5 years complete అయ్యాయి. నేను ఇప్పుడు ప్రజెంట్ మీ తోటలో ఉన్నా కాబట్టి నా కళ్ళతో నేను చూస్తున్నాను, మంచి కాపు అయితే ఉంది. సో ఇది తెప్పించడానికి దీని వెనకాల మీ కృషి ఒక్కసారి చెప్పండి.
మా కృషి అనేది ఏమి లేదు. మొక్క తెచ్చిన తర్వాత ఆ పెరిగే విధానంలో దానికి ఏం పోషకాలు ఇవ్వాలో, రసాయనిక ఎరువులు తక్కువగా, ఈ కంపోస్ట్ ఎరువులు ఎక్కువగా ఇచ్చాము.
ఓకే.
ఇచ్చి పెరిగేటప్పుడు ఒక 3 ఇయర్స్కే కాపుకి వస్తాయి.
ఓకే.
కానీ మూడో సంవత్సరం నుంచి మేము కాపుకి వచ్చేదానికి ప్రయత్నం, కాపుకు నిలపలేదు.
ఓకే.
4 ఇయర్స్ పూర్తిగా దీనికి మేము రసాయనిక ఎరువులు లేకుండా మామూలు ఈ పశువుల ఎరువులు, రసాయనిక ఎరువుల్లో సూపర్ ఫాస్ఫేటు, పొటాషు వేసాము. వేప పిండి, ఆముదం పిండి వేసుకుంటా చెట్లు నీట్గా గడ్డి లేకుండా తవ్వుకుంటా చెట్టు పెరిగేదానికి మేము ప్రయత్నం చేసాం, పెంచాం.
ఓకే. ఓకే, ఫస్ట్ బాగా చెట్టు పెంచుకున్నారు. Right, very good.
ఎందుకంటే మూడో సంవత్సరం కాపు వదిలితే చెట్టు గ్రోత్ రాదనే ఉద్దేశంతో పెంచేదానికి ప్రయత్నం చేసాం.
రైట్.
పెరిగిన తర్వాత దీన్ని నా ఉద్దేశంలో ఈ 5 ఇయర్స్ కూడా అసలు పూర్తిగా పెంచాలనుకున్నాం, కానీ కాపు వస్తుంది. ఈ సంవత్సరం నిలబెట్టున్నాం ఈ కాపు. లాస్ట్ ఇయర్ మేము ఏమి వేయకుండానే కాసినాయి తక్కువగా వచ్చారు.
అవును, లాస్ట్ ఇయర్ నేను కాపుని ఎప్పుడు వచ్చిన ఒకసారి.
నేను వాడిందైతే ఇప్పటికైతే రసాయనిక ఎరువులు తక్కువ వేసింది. మొత్తం వేప పిండి వేసాను, ఆముదం పిండి వేసాను, పశువుల ఎరువులు వేసాను కావాల్సినంత దానికి.
ఓకే.
ఈ 480 చెట్లకు వచ్చి పశువుల ఎరువు 30 నుంచి 40 ట్రక్కుల వరకు ట్రాక్టర్ ట్రాలీలు తోలా.
ఓకే.
చెట్టుకి 4 కేజీలు వేప పిండి వేసా ఈ సంవత్సరం. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ నుంచి చెట్టుకు ఒక కేజీ వేసుకుంటా వచ్చా. ఫస్ట్ ఇయర్ ఒక హాఫ్ కేజీ వేసా, తర్వాత కేజీ వేసాను, తర్వాత 2 కేజీలు చొప్పున వేసుకుంటూ వచ్చి ఇప్పుడు 4 కేజీలు వేప పిండి వేసాను, 2 కేజీలు ఆముదం పిండి వేసాను.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ నుంచి అవసరమైతే ఈ చెట్టు కాసేదాన్ని బట్టి ఏ చెట్టు ఎంత ఎక్కువ కాస్తుందో దానికి ఏం ఫీడ్ ఇవ్వాలనేది ఆలోచన చేసి దానికి ఆ విధంగా ఫీడ్ ఇచ్చి చెట్టు ఫస్ట్ నిలబెట్టి అది స్ట్రెంత్తో ఉంటే మనకు కావాల్సినంత ఆ చెట్టుకి ఎంత స్ట్రెంత్ ఉందో అంత కాపిస్తుంది అనేది మా ఉద్దేశం. ఆ విధంగా పెంచడానికి ప్రయత్నం చేసాం. మీరు వచ్చి సక్సెస్ అయ్యారని చెప్తున్నారు.
Happy sir.
అది
ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనకు జయరాం రెడ్డి గారే తన చెట్లలో ఉండే కాపును ఒకసారి చూపిస్తారు. అదొకసారి అందరు జాగ్రత్తగా గమనించండి సార్. ఒక్కసారి మీ సక్సెస్ అనేది మామూలుగా అందరికీ తెలియాలి కాబట్టి ఒకసారి ఈ malta jaffa మీద చాలా మంది రైతులకు అపోహలు అయితే ఉన్నాయి.
రండి చూపిస్తాను రండి.
కాయ షైనింగ్ రాదు, సైజు రాదు, మార్కెట్ పోదు అనువండే అపోహలన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ ఒక్కసారి మీ మాటల్లోనే చెప్పండి సార్.
నా మాటలే అపోహలు అని అంటే ఇప్పుడు మేము కాపిస్తున్నాము కాయలు.
ఓకే,
పోయిన సంవత్సరం ఎక్కడన్నా ఒక కాయ గరుగు అటు వచ్చినాయి.
రైట్,
ఈ సంవత్సరం అవన్నీ ఏం లేకుండా బాగానే వస్తున్నాయి. చెట్టు లోపల గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి, బయట కూడా వస్తున్నాయి.
right, very good. ఓకే,
బరువు కొమ్మలు ఒక్కొక్క గుత్తుకొచ్చి 6 నుంచి 10, 15 దాకా కాయలు ఉంటున్నాయి.
ఓకే, రైట్,
ఇవి రేపు మే నెలలో, ఏప్రిల్ ఆఖరు కానీ మే నెలలో కానీ కోస్తాము.
ఓకే, మంచి రేట్ ఉంటుంది.
మంచి రేటు ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే సైజు కూడా చాలా పెద్ద సైజు వస్తుంది.
ఓకే, ఇది మీరు మార్కెటింగ్ ఎక్కడ సార్? మన లోకల్ మార్కెటా లేకపోతే ఢిల్లీ అట్లా పోతుందా?
ఇది ఎక్కడికి మేము ఇంతవరకు పంపలే, ఇప్పుడు కోస్తే కానీ తెలియదు.
ఓకే ఓకే,
ఇప్పటికైతే మేము మార్కెట్కి లోడ్ కోసి ఎత్తలేదు కాబట్టి దీని గురించి చెప్పలేము. కాయలు మాత్రం క్వాలిటీ బాగా వస్తున్నాయని మా ఉద్దేశం.
అవును,
అది చూస్తున్నారు కాబట్టి అమ్మదగిన కాయలు వస్తున్నాయి.
అమ్మదగిన కాయలైతే వస్తున్నాయి.
మార్కెట్లో చాలామంది అవుతాయి. ఒక లోడు కాయలు తీస్తే మార్కెట్లో పెడితే కానీ దీని విషయం పూర్తిగా విశ్వాసం కలిగేటట్టు చెప్పగలం.
తెలీదు.
ఇప్పుడు చెట్టు మీద ఉంది కాయ, ఈ చెట్టు మీద ఈ స్టేజీలో ఈ విధంగా ఉంది.
రైట్, వెరీ గుడ్.
ఇది ఇంకా కొంత, ఇంకా 1 మంత్ ఆఫ్టర్ 1 మంత్ కోస్తాం కాబట్టి అప్పుడు ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మళ్ళీ ఈ సైంటిస్టు మన RSS గారు ఒకసారి వచ్చి చూస్తే అప్పుడు చెప్తాం.
అవును. అవునవును.
మార్కెట్లో కూడా ఏ మార్కెట్కి పంపించింది, ఎంత రేటు పడింది అనేది కూడా మీకు బిల్లులతోటి వివరిస్తాం.
అవును, Right sir.
అది
ప్రజెంట్ అయితే మనకు కాయ అయితే నీట్గానే వస్తుంది.
చూడండి, ఈ కాయ ఇదిగో 2, 4, 6, 8, 10, 11 కాయలు ఉన్నాయి గుత్తిలో.
అమ్మదగిన కాయ అయితే వస్తుంది.
ఏ కాయ సైజు తేడా లేదు, కలర్ తేడా లేదు, వస్తున్నాయి.
అవును అవును, యూనిఫామ్ సైజ్ ఉంది.
అట్లనే ఇదిగో లోపల చూడండి.
Right, okay. ఇది malta jaffa యొక్క ప్రత్యేకం, లోపల గుత్తులు గుత్తులుగా కాయడం. Right, okay. So ఇక్కడ కనుక గమనించవచ్చు, ప్రతి ఒక్క బ్రాంచ్కు అయితే మనకు ఆ గుత్తులు అనేవి కనపడుతున్నాయి. సో మనకు ప్లాంట్ వెరైటీ అనే కాదు, మనకు జయరాం రెడ్డి గారి కృషి గుణ దీని వెనకాల ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ malta jaffa plant variety చాలామంది నాటారు, కానీ ఈ విధమైన పోషణ చేసి మంచి సక్సెస్ అయ్యేది చాలామంది తక్కువే. ఎందుకంటే దీని వెనకాల డెడికేషన్ అనేది ఉండాలి. సో చెట్టును బాగా పెంచడం ఒక ఎత్తు అయితే, ఎటువంటి డిసీజెస్ రాకుండా చూడడం ఇంకొక ఎత్తు. ఓకే, దాన్ని మనం ఏ విధంగా వ్యాధుల నుంచి కాపాడిన తర్వాత మనకు అది దాని రూపంలో మనకు ఫలసాయాన్ని అందిస్తుంది. ఓకే, అట్లా మనము
ఫస్ట్ మనం దీన్ని ఈ తోటలోకి వచ్చినప్పుడు సీజన్స్ ఉన్నాయి దీనికి, కాసే సీజన్స్.
Right sir.
ఈ సీజన్స్ ఎట్లా ఉన్నాయి, ఎగురు వచ్చేది ఒక టైము, ఎగురులో పూత వచ్చేది ఒకటి. ఈ విధంగా 2-3 టైమ్స్ వచ్చేటప్పుడు ఆ ఫస్ట్ టైంలో మనం ఈ చెట్టుని అబ్జర్వ్ చేస్తే ఏమి డిసీజ్ రావడానికి అవకాశం ఉందో మనం అర్థం చేసుకోగలిగితే దానికి సంబంధించిన మందులు కొట్టి సేవ్ చేసుకుంటే చెట్లు కాపు వస్తాయి, బాగుంటాయి.
అవును. ఓకే. Right, very good sir. చూద్దాం సార్, ఇంకా తోటంతా ఒకసారి చూద్దాం.
చూడండి,
5 years complete అయ్యాయి. కానీ మనకు జంబేరి మొక్కలు వాటితో కంపేర్ చేసుకుంటే దాదాపు 10 years మొక్కలు అయితే ఈ స్టేజ్లో ఉంటాయి. అవి 10 years మొక్కలు ఈ స్టేజ్లో ఉంటాయి. మీ 5 yearsకే మ్యాక్సిమం గ్రోత్ వచ్చేసాయి. సో దీనికి అవును, డిస్టెన్స్ ఎంత పెట్టారు సార్?
డిస్టెన్స్ కూడా దూరం పెట్టాం మనం, 7 గజాలు 8 గజాలు,
Okay
21 feet and 24 feet.
okay right. ఇట్లా వెళ్దామా?
అటేనా
ఓకే. నిండు కెనోపీ మనకేంటంటే ముఖ్యంగా ప్లాంట్ యొక్క నిండు కెనోపీ, మొక్క గుబురు ఎంత బాగుంటే కాయ సైజు షైనింగు అంత క్వాలిటీగా వస్తుంది. మెయిన్ గుబురు మీదే మనకు ఆధారపడుతుంది. ఓకే.
చూడండి,
ఓకే. అక్కడ.
చూడండి లోపల చూడండి,
ఓకే. రైట్.
ఇక్కడ
దీనికి 1000 ఈజీగా ఉంటాయి, 1000 కాయలు ఈజీగా ఉంటాయి.
ఉన్నాయి.
ఈ కొమ్మ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఒక బెనిఫిట్ అని చెప్పొచ్చు. మనకు కొమ్మ ఎంత స్ట్రాంగ్గా ఉంటే వచ్చే కాయను అంత నీట్గా పట్టుకుంటుంది.
అవును,
ఓకే. లేదంటే చిన్న చిన్న కొమ్మలు ఉండడం వల్ల ఏమవుతుందంటే మొత్తం కిందికి వాలిపోయి విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఇది అది లక్ష్మీనారాయణ గారు ఎన్ని చూశారు.
దీనికి దాదాపు ఈజీగా మనం అవుటన్ తీసేటప్పటికి దాదాపు ఒక 1000 పైన వస్తాయి సార్ దీని కాయలు. అమ్మదగిన కాయలు. అమ్మదగిన కాయలు అంటే కాయ ఏదైనా స్క్రాచెస్ అవన్నీ పోయి. ఓకే. వెయిట్కంతా వంగిపోయింది ఇది వెయిట్కు. ఓకే.
కింద చూడండి కొమ్మలు ఎట్లా వాలుతుంది. పట్టుకోమంటారా?
ఇంకా సైజు పెరిగే క్రమంలో ఉన్నాయి ఇవి.
క్వాలిటీ కాయ క్వాలిటీ లేదంటే ఎట్లా ఇది? రేపు నాకు తెలిసి ఇంకా కొంచెం ఈ ముదురు కలర్ పోయి లేత వన్నెలోకి వస్తుంది,
అవును, లేత వర్ణంలోకి వస్తే అప్పుడు మనకి ఇంకా ఇంకా అవుట్ అని ఎక్కువ వస్తుంది.
ఇంకా క్లాస్గా ఉంటుంది కాయ. ఈ కాయ ఈ రంగును చూసారా, ఈ బ్లాక్ పోయి ఈ కలర్ వచ్చేస్తుంది మెచ్యూర్ అయితే.
అవునవును అవును, లేత వర్ణంలోకి వస్తుంది.
అప్పుడు తోటలు లేత వర్ణంలోకి వచ్చినప్పుడు ఇంకా బాగుంది.
కాయ పెరిగే కొద్దీ లేత వర్ణంలోకి వచ్చేస్తుంది. కాయ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రజెంట్ నేను చూసేదాన్ని బట్టి బాగుంది. ఇది ఇక్కడ కూడా చూడండి, షైనింగ్ నీట్గా ఉంది. ఫస్ట్ మామూలు కాయ రేటు పోయింది, కానీ దీనికి
మనం సపరేట్గా మార్కెట్కి లోడ్ తీసుకుపోతే,
సపరేట్ మార్కెట్కు అంటే అమ్మదగిన లోడ్ తీసుకొని వెళ్ళాలి.
అవును
1 టన్ను 2 టన్నులు కాకుండా
లోడ్ పూర్తిగా ఇదే కాయ తీసుకుపోయి
కంప్లీట్ లోడ్ ఇదే కాయ ఉంటే గన మనకు మంచి మంచి రేట్ వస్తుంది. అట్లా కాకుండా ఇది
అవి కలిపి తీసుకుపోతే దానికి అసలు వాల్యూ ఉండదు కదా,
కలిపి తీసుకొని పోతే కొద్దిగా వాల్యూ తగ్గుతుంది. కరెక్టే, వాస్తవమే అది.
వాల్యూ ఉండదు కదా. ఇప్పుడు క్వాలిటీ ఇచ్చాం, ఆ క్వాలిటీ మనం టోటల్గా ఇచ్చిన కాయలన్నీ ఆ సేమ్ క్వాలిటీ ఉండాలి.
అవును, ఇది మాల్టా జాఫా యొక్క వెరైటీ అనేది అన్నీ తీసుకొని పోతే అప్పుడు దానికి సంబంధించిన రేట్ అనేది వస్తుంది.
అది అప్పుడు ఏమవుద్దంటే ఆ కొన్నవాడు వాడు సేల్ చేసుకొని ఇటువంటి కాయలు ఉంటే తీసుకురమ్మని వ్యాపారస్తులకి చెప్తారు.
అవును,
అప్పుడు వ్యాపారస్తుల ద్వారా ఇది స్ప్రెడ్ అవుద్ది.
వెరీ గుడ్ సార్, కరెక్టే, వాస్తవమే కదా.
అది వీళ్ళు అటువంటి కాయ ఎక్కడన్నా ఉందా అని అడుగుతారు వాళ్ళు.
ఇప్పుడు బయ్యరు, అవును, కొనేవాడికి వన్స్ సాటిస్ఫాక్షన్ వచ్చిందంటే అప్పుడు బయ్యర్స్ చెప్తాడు ఇటువంటి కాయ.
ఆ బయర్స్ పోయి ఎక్కడుందని వెతుకుతారు, అదే ప్రచారం.
అవును, అది అవును. అప్పుడు మాల్టా జాఫాకు మనకు ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మంచి వెరైటీని మనము సక్సెస్ఫుల్గా తీసుకొని పోయినాము అనొచ్చు.
ఇట్లాంటి చూడండి, అది
అవును.
ఆ వైపు చూడండి. ఇట్లా ఏంటంటే చెట్టుని ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే కాయలు ఉన్నాయి అంటే ఈ కాయలు ఎట్లొచ్చినాయో కూడా ఫస్ట్ తెలుసుకోవాలి.
లోపల ఎక్కువ ఉన్నాయి ఇక్కడ దీనికి.
చెట్టు రాలేదు అంటే రాదు. చెట్టుని చేసే విధంగా చేసి మనం దాన్ని పెరిగేటప్పుడు ఏం లోపాలు ఉన్నాయి, ఏంది ఏ ఏజ్లో కాపించాలనేది కూడా తెలుసుకోవాలి.
అవును, అది
తొందరగా మూడో సంవత్సరం నాకు లారీ కావాలి కాయలంటే రావు.
రైట్, కరెక్టే, వాస్తవమే. ఎందుకంటే
వచ్చిన చెట్లు అయ్యి వాటికి లైఫ్ కూడా ఉండదని నా ఉద్దేశం.
చెట్టుకు సర్టైన్ మెచ్యూరిటీ వచ్చినప్పుడు ఆ కాయ వేరు, ఆ క్వాలిటీ వేరు.
అవును,
అట్లా ఏదైనా అంతే, మనిషి అయినా అంతే. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉంది.
లోపలన్నీ ఉన్నాయి,
అదే అదే
ఉన్నాయి
దానికి కదా, దానికి ఎక్కువ ఉన్నాయి లోపల. ఎక్కువ బయట నుంచి చూస్తే ఏం లేనట్లుంటుంది, కానీ లోపల గుత్తులు గుత్తులు ఉంటాయి.
ఎక్కువ మొదళ్ళు కాస్తు లోపల కొమ్మలకి కాస్తున్నాయి బాగా.
ఓకే, ఇక్కడ అయితే ప్రతి ఒక్క మొక్క యూనిఫామ్గా పెంచారు మీరు, ఏ మొక్క తక్కువ ఎక్కువ లేకుండా. ఇది మనకు
మేము సెలెక్ట్ చేసుకున్నప్పుడు మొక్కలు తేడా లేవని ఆ మదర్.
రైతు యొక్క సక్సెస్ ఇక్కడే సార్, రైతు యొక్క సక్సెస్ ఇక్కడే ఉంటుంది. అప్రెగ్యులేషన్ లేకుండా ప్రతి మొక్కను ఈక్వల్గా పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. అది మీరు సక్సెస్ సాధించారు. సో ఇటువైపును చూసినా ఇటువైపును చూసినా ఒకే విధంగా ఉంటుంది, ఇటువైపును చూసినా ఒకే విధంగా ఉంటుంది, ఇటువైపు చూసినా ఒకే విధంగా ఉంటుంది.
కానీ ఆ రోజు ఇచ్చిన సీడ్ కూడా మంచిదే ఇచ్చారు.
అవును.
ఇచ్చారు కాబట్టి సీడ్లో తేడా ఉంటే పెరగవు కదా.
పెరగవు. మంచి సీడ్ కాబట్టి మీకు ఏదైనా నర్సరీ సీడ్ మేనేజ్మెంటే మనకి ఇంపార్టెంట్. ఓకే. ఎస్.